విజయవాడ తూర్పు నియోజకవర్గం మెట్రో దగ్గర గోల్డెన్ ఫిట్నెస్ సెంటర్ను ఘనంగా ప్రారంభించారు.
విజయవాడ తూర్పు నియోజకవర్గం మెట్రో దగ్గర గోల్డెన్ ఫిట్నెస్ సెంటర్ ను ప్రారంభించిన తూర్పు నియోజకవర్గ MLA గద్దె రామ్మోహన్ రావు, బోండా ఉమామహేశ్వరరావు. ఈ కార్యక్రమానికి ఏలూరు డిఐజీ మోహన్ రావు, ఎన్టీఆర్ జిల్లా వైసీపీ అధ్యక్షులు దేవినేని అవినాష్, ట్రాఫిక్ సిఐలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గద్దె రామ్మోహన్ రావు జిమ్ నిర్వాహకులు రాజు మాట్లాడుతూ విజయవాడలో ఒక కొత్త రకమైన ఫిట్నెస్ జిమ్ ని ఈ రోజు చూడడం జరిగిందన్నారు. ఈ గోల్డెన్ ఫిట్నెస్ జిమ్ లో యోగా, సెలూన్, జిమ్ బాత్, అనేక రకాల జిమ్ పరికరాలు ఉండటం విశేషమని పేర్కొన్నారు. 1980 సంవత్సరం నుండి జిమ్కి వెళ్లడం ప్రారంభించానని, 100కు 100 మంది జిమ్ చేస్తేనే ఫిట్నెస్గా ఉంటారని, తల్లిదండ్రుల నుండి ఆస్తులు ఎలా వస్తాయో వ్యాధులు కూడా అలాగే వస్తాయని, వచ్చినటువంటి రోగాలను ఒక జిమ్ వల్లే నివారించగలుగుతామన్నారు. వాకింగ్, జిమ్, స్ట్రెచ్చింగ్ శరీర అవయవాలకు చాలా మంచిదన్నారు. ఈ జిమ్ సెంటర్ సెలూన్లో లేడీస్, జెంట్స్ కి అన్ని రకాల ఫిట్నెస్లు కలవని, మా ఫిట్నెస్ సెంటర్లో ఇంపోర్టెడ్ మిషనరీతో వెయిట్ లాస్, వెయిట్ గెయిన్ అయ్యే సదుపాయం కలదన్నారు. ఈ కార్యక్రమంలో జిమ్ ట్రైనరు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
హాయ్ అండి, మన మొగలరాజపురంలో లలితా జ్యువెలరీ దగ్గర గత 12 ఏళ్ళ నుంచి జిమ్ అనేది రన్ చేస్తున్నాం. ఇక్కడ మనది మెట్రో ఆపోజిట్ లో కొత్తగా మనం ప్లాన్ చేస్తాం అనమాట. సేమ్ ఇది గోల్డెన్ ఫిట్నెస్ అనమాట. మన దాంట్లో వచ్చేటప్పటికి యోగా, జుంబా, సెలూన్ అనమాట. సెలూన్ లో వచ్చేటప్పటికి స్పోర్ట్స్ మసాజ్ ఉన్నాయి, మసాజ్ చైర్స్ ఉన్నాయి. జెంట్స్ కానీ లేడీస్ కానీ ఏదైనా అన్ని కూడా ఇక్కడే మనకి అవైలబుల్ అనమాట. సో మన దాంట్లో జిమ్ లో వచ్చేటప్పటికి క్యాఫ్టేరియా కూడా ప్లాన్ చేసాం. సో మన దాంట్లో వెయిట్ లాస్ అవ్వాలనుకున్నా, వెయిట్ గెయిన్ అవ్వాలనుకున్నా కూడా మన దాంట్లో అన్ని ఇంపోర్టెడ్ మిషనరీ ఉన్నాయన్నమాట. అందరూ ఒకసారి వచ్చి విజిట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం అనమాట. Thank you for
Vijayawada నగరంలో ఒక మంచి జిమ్ని ఈరోజు నేను చూడటం జరిగింది. ఎందుకంటే ఈ నగరంలో 1987 నుంచి నేను జిమ్ చేస్తున్నాను. ఆ రోజు నాకు ఒకటే ఒక జిమ్ ఉండేది, కాందారి హోటల్ పక్కన ఒక బిల్డింగ్ కింద. అప్పుడున్న దాంట్లో బెటర్గా ఉండేది. తర్వాత చాలా జిమ్ములు నా చేతి మీద కూడా ఓపెన్ అవడం జరిగింది. ఇక్కడ చాలా ఓపెన్ అయిన జిమ్ములు కూడా నేను చూడటం జరిగింది. మరి ఫుల్ ఎక్విప్డ్గా కలర్ఫుల్గా ఉంది జిమ్. అనేది ఇక్కడ అడిషనల్ గా యోగా సెంటర్ ఒకటి పెట్టారు. ఇవాళ జిమ్ అంటే వెయిట్లు చేయటం, కార్డియో, దాంతో స్ట్రెచ్చింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. స్ట్రెచ్చింగ్ కూడా జిమ్ లో వస్తుంది కానీ బట్ యోగాలో వచ్చినంత స్ట్రెచ్చింగ్ ఈ జిమ్ లో రాకపోవచ్చు. అందువలన అన్ని కూడా కలిపి పెట్టడం, అట్లాగే స్టీమ్ బాత్, సోనా ఉందో లేదో, సోనా ఆ రోజు మీరు సోనా కూడా చేసి, మనోహర్ నాయకత్వంలో సోనా కూడా చేసేవారు.
సో ఏదేమైనా చాలా మంది యూత్ అంతా కూడా వాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ 100కి 100 మంది కూడా కనీసం అరగంట నుంచి గంట జిమ్ చేస్తేనే వాళ్ళు కంఫర్టబుల్ గా జీవనం కొనసాగించగలుగుతారు. బాడీలో ఏదన్నా జెనెటికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇది తల్లిదండ్రుల నుంచి ఆస్తులు ఎట్లా వస్తాయో కొన్ని జబ్బులు కూడా వస్తాయి. ఆ వచ్చిన జబ్బుల్ని ఒక జిమ్ మాత్రమే ఆపగలుగుతారు, నివారించగలుగుతారు. కొన్నాళ్ళు ఒక 20 సంవత్సరాలన్నా దాన్ని ఆపగలుగుతారు. అలాంటి శక్తి ఉన్న జిమ్లు ప్రతి ఒక్కరు కూడా చేయాలా. వాకింగ్ చాలా మంచిది. వాకింగ్ ఇక్కడ కార్డియో చేస్తూ వెయిట్లు కూడా చేస్తే బాడీ పర్ఫెక్ట్ గా మెయింటైన్ అవుద్ది. స్ట్రెచ్చింగ్ కూడా చేస్తే అది జీవితంలో ఒక ప్రాణానికి వ్యాయామం చేసినట్టు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.